సర్టిఫికేట్ వెరిఫికేషన్ కొనసాగించుండ్రి, కానీ ఆ నియామక పత్రాలు మాత్రం ఇవ్వడానికి లేదు అని చెప్పేసి హైకోర్టు స్టే ఇచ్చింది.
ఎస్సీ, నో ఓబీసీ. ఇదే ప్రాతిపదికన రవి సారు ఎంతో మందికి ఐఏఎస్ కోచింగ్ ఇచ్చి ఎంతో మంది ఐఏఎస్ తీర్చిదిద్ది అసలు ఇక్కడ ఈ ఎక్కడ ప్రాబ్లం వస్తుందని చెప్పేసి బహుజన భారత్ ఐఏఎస్ అని పెట్టి ఎస్సీ ఎస్టీ ఓబీసీలందరికీ తన నాలెడ్జ్ని తన ఐఏఎస్ కావడానికి ఏమేమి కావాలని చెప్పేసి ఫ్రీ కోచింగ్ ఇచ్చిన వ్యక్తి మన రవి సారు.
అయినప్పటికీ కూడా ఆల్రెడీ అయిపోయింది, వెరిఫికేషన్ అయిపోయింది, ఉద్యోగాలు ఇస్తాము అని చెప్పి ముంగడికి పోతే ఎట్లా, ఏం చేద్దాము అనేది గ్రూప్ 1 ఏదైతే ముదుగాలు రద్దు చేసి 503 పోస్టుల నుంచి 563 పోస్టులు ఇచ్చినప్పుడే అప్పటి నుంచి ఇప్పటికీ అవకతవకలు జరుగుతూనే ఉన్నాయని చెప్పేసి గ్రూప్ 1 ఆస్పిరెంట్స్ కానీ నిరుద్యోగ జేఏసీ కానీ మాట్లాడుతూ ఉన్నారు, గొంతు వినిపిస్తా ఉన్నారు.
అందుకనే ఆయన ఈ ధర్నాను ఉద్దేశించి మాట్లాడాల్సిన
రైట్, మోతీలాల్ నాయక్ అని ఉన్నాడు, అన్నతో మాట్లాడదాం. అన్న నమస్తే అన్న, ఏంది పరిస్థితి?
నమస్తే అమ్మా. మేము Group 1 సంబంధించి నేను ఒక 2-3 విషయాలు క్లియర్గా చెప్పేస్తా, ఎక్కువ ఏం మాట్లాడను.
Good afternoon all of you. Good afternoon. వినబడుతుందా?
ఇప్పుడు మొన్న హైకోర్టులో ఒక వాదన జరిగింది.
ఓకే. సో ఇక్కడ వచ్చిన
ఏమని, మాకు 18, 19 సెంటర్లలో 74 మార్కులు, 74 ర్యాంకులు ఎందుకు వచ్చిందని చెప్పేసి విద్యార్థుల తరపున వాదించినటువంటి రచనారెడ్డి అడ్వకేట్ గారిని కౌంటర్గా టీజీపీఎస్సీ ఏం చెప్పిందంటే, సెక్యూరిటీ ప్రాబ్లం వల్ల, అంటే సీసీ కెమెరాలు పెడతారు అబ్బాయిలు అని చెప్పేసి ఒక రీజన్ చెప్పింది కదా.
నాకు తెలిసి నిజమైన గ్రూప్ 1 బాధితులు ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ కూడా ఒక్కొక్కరు 1000 మందితో సమానం.
సో మరి అదే ప్రాబ్లం నీకు మరి వేరే సెంటర్లో కూడా అమ్మాయిలు అబ్బాయిలు రాస్తున్నారు కదా.
ఇక్కడికి రావడం అంత ఈజీ కాదు. ఇక్కడికి రావడానికి ఛాతీ కాదు, ఛాతీ వెనుక గుండె ఉండాలి, గుండె నిండా దమ్ము ఉండాలి.
అలా అయినప్పుడు నువ్వు <clears throat> from day one నుంచి, ఫ్రమ్ ఫస్ట్ నుంచి అన్ని సెంటర్లు కూడా ఓన్లీ గర్ల్స్కి గర్ల్స్కి, బాయ్స్కి బాయ్స్ సపరేట్ పెట్టేసి అయిపోయేది కదా.
కేవలం ఎగ్జామ్లో
మరి చాలా సెంటర్లలో మిక్సింగ్ చేసి పెట్టేసినారు కదా. మరి అక్కడ వాళ్ళకి ఏం సెక్యూరిటీ మీరు కల్పిస్తున్నారు, ఏం సెక్యూరిటీ కల్పించినారు మీరు?
3-3 పేజీల ఆన్సర్ రాయడం కాదు,
మీకు కన్వీనియంట్గా మీరు ఆన్సర్ చెప్పుకుంటున్నారని చాలా క్లియర్గా అర్థమైంది.
ఒక్క చిన్న ఔన్స్ అంత యాక్షన్ ఉండాలి.
రెండో విషయం ఏంది, ఇప్పుడు ఇంతకుముందు నోటిఫికేషన్ ఏమో జీవో నెంబర్ 55, ఇప్పుడు నోటిఫికేషన్ ఏమో జీవో నెంబర్ 29, నెక్స్ట్ నోటిఫికేషన్ ఏమో జీవో నెంబర్ 55.
ఈ రోజున ఎగ్జామ్ లో ఎరగదీసిన అని చెప్పే విద్యార్థులు వాళ్ళకి అన్యాయం జరిగితే
మరి ఈ జీవో నెంబర్ 29 కరెక్ట్ అన్నప్పుడు జీవో నెంబర్ 55 ఎందుకు తీసుకొస్తాను మీరు టీజీపీఎస్సీ వెబ్ నోట్లో పెడుతున్నారు?
ఇంటి గడప కూడా దాటకుండా ఇంట్లోనే కూర్చొని ఇంకెవరో వచ్చి నాకు న్యాయం చేయాలి అని చెప్పేసి ఎవరో పోరాటం చేస్తే నేను కూడా జాబ్ కొట్టుకొని వెళ్ళిపోతా అని ఇళ్లలో ఉండి సేఫ్ గా ఉండి
అక్కడ మీకు క్లారిటీ లేదు. అక్కడ కూడా మీకు అర్థమైంది, ఇది కేవలం కొన్ని వర్గాలకు న్యాయం చేయడం కోసం తీసుకొచ్చినటువంటి జీవో అని చెప్పేసి. ఇది పాయింట్ నెంబర్ 1. పాయింట్ నెంబర్ 2, 10 మంది ఎక్స్ట్రా ఎట్లా వచ్చినారు?
ఎవరైతే తమాషా చూస్తున్నారో వాళ్ళందరికీ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క విద్యార్థి ఒక వీరుల్లా కనబడుతుంటాడు.
21,093 మంది ప్రిలిమ్స్లో మెయిన్స్ రాసిన అభ్యర్థులు. జీఆర్ఎల్లో ఉన్న సంఖ్య ఎంత? 21,103 మంది. పోనీ అభ్యర్థులు ఇప్పుడు ఈవెన్ ఉర్దూ మీడియం వాళ్ళు 9 మంది రాసినారని చెప్పేసి ఇంతకుముందు వరకు చెప్పుకుంటూ వచ్చినారు.
మీరు ఇప్పుడు బాధితులుగా కనబడుతున్నారు, కానీ నేను ఒక 10 ఏళ్ల క్రితమే బాధితుడిని.
ఇప్పుడు ఏం చెప్తున్నారు? 10 మంది రాస్తున్నారు, పెరిగినారు.
ఒకళ్ళు పెరిగిండ్రు.
పెరగడం మీదే మార్కులు వైజ్ 483 మార్కులు వస్తే 423 మార్కులు అని రీకౌంటింగ్లో పెడితే మళ్ళీ మార్కులు 20-60 మార్కులు తగ్గుతుందా?
10 ఏళ్ల క్రితమే నాకు అర్థమైపోయింది, టీజీపీఎస్సిలో మనకు ప్లేస్ లేదు, ఎవరైతే తెలుగులో రాస్తారో వాళ్ళకి ప్లేస్
ఇప్పుడు హాల్ టికెట్ నెంబర్ దాటి అలకలు
హాల్ టికెట్ ప్రిలిమ్స్లో హాల్ టికెట్, మెయిన్స్లో హాల్ టికెట్, ఈ టోటల్ పబ్లిక్ సర్వీస్ కమిషన్లోనే అసలు ఎక్కడ కూడా రెండు రెండు హాల్ టికెట్స్ లేవు.
లేదు. నేను నా దగ్గరకు వచ్చిన విద్యార్థులకు కూడా చెప్తున్నాను, దయచేసి ఇంగ్లీష్ మీడియంలోకి మారండి. ఇంగ్లీష్కి అయితే మార్కులు వేస్తున్నారు కాబట్టి మీరు ఇంగ్లీష్లో మారాలి, అంతే.
కొన్ని దానికి కారణం ఏంటి అసలు మీరు దేనికి?
ఇక మనం వేరే అవకాశం లేదు, మనకు వేరే ఛాన్సే లేదు.
ఇవన్నీ కూడా క్లియర్ కట్ ఎవిడెన్సెస్తో మేము మాట్లాడుతున్నది ఏంటంటే, మీరు అన్ని విధాలుగా see from this platform what I want to tell you is, Rahul Gandhi आप जो बोल रहा है तो देश घूम के बोल रहा है, क्या बोल रहा है आप?
ఇక మనకు తెలుగు మీడియం అని, అమ్మ భాష అని ఈ ముచ్చట్లన్నీ పక్కకు పెట్టండి. సమాజం ఇంగ్లీష్ వైపు వెళ్తుంది, మీరు ఇంగ్లీష్ నేర్చుకొని ఇంగ్లీష్లోనే రాయండి, that's it. వీళ్ళందరూ కూడా పైకి ఒకటి చెప్పేసి మళ్ళీ మార్కుల దగ్గరికి వచ్చేసరికి తెలుగు మీడియం పేపర్లు తెలుగు రాని వాడు దిద్దారనే విషయం మీకు తెలిస్తే దాన్ని ప్రూఫ్ చేయగలమా అంటే చేయలేం.
हम संविधान को रक्षा करने के लिए आया, लोग को जोड़ने के लिए आया, भारत जोड़ो यात्रा उसका उसी का तरफ से हम उसका लाइन पे ही किया। और पार्लियामेंट में बैठ के आप क्या बोल रहा है, आज का जो पूरा एग्जामिनेशन प्रोसेस को कंडक्टिंग एजेंसी जो है वो पूरा पैसा लेने के लिए, पैसा लेके जो बर्बाद वो यूथ को एग्जाम्स को जो लोग प्रिपेयर कर रहा है उनको बर्बाद कर रहा है।
తెలుగు రానివాడు తెలుగు మీడియం పేపర్లు దిద్దిండనే విషయము ఇన్సైడ్ వాళ్ళు చెప్తున్నారు. ఒక రాజ్యాంగపరమైన సంస్థ ఈ రోజున విద్యార్థులతో పోటీ పడుతుంది, యుద్ధం చేస్తుంది. ఈ విద్యార్థులు తెలంగాణలో మారుమూల అడవిలో ఉన్న చిన్న చిన్న గ్రామాల నుండి, తాండాల నుండి వచ్చిన వాళ్ళు, ఊరి చివరన ఉన్న వాళ్ళు,
आप ये जो स्टेटमेंट पार्लियामेंट में दिया, है ना। तो हमको हम लोग ने आप जो बोल रहा है वो बात को हम सुनेंगे और हम जो बात को आप जो बोल रहा है उनको हम बिलीव करेंगे। कब?
ఇలాంటి వాళ్ళు బక్కచిక్కిన డొక్కల నుండి వచ్చిన వాళ్ళతో ఈ రోజు నా రాజ్యాంగబద్ధ సంస్థ పోరాటం చేస్తుంది.
आप जब तेलंगाना में आप इधर आए के आके 2 लाख एम्प्लॉयमेंट देता बोला, दिया क्या? एक चीज़।
వాళ్ళని ఎదుర్కోవాలంటే వాళ్ళ దగ్గర అధికారం ఉంది, డబ్బులు ఉన్నాయి, వాళ్ళ దగ్గర అన్ని రూల్స్ ఉన్నాయి, సర్వర్లు ఉన్నాయి వాళ్ళ దగ్గరే.
दूसरा चीज़, हम संविधान को प्रोटेक्ट करने के लिए हम किधर भी जा सकते हैं, कितना दूर भी जा सकते हैं, ये बात आपने बोला ना। तो तेलंगाना में जियो नंबर 29 ला के किस सेक्शन ऑफ पीपल को आप न्याय करना चाहते हैं?
వీళ్ళతో పుస్తకాలు మాత్రమే ఉన్న నిరుద్యోగ యువత ఈ రోజున యుద్ధం చేస్తుంది.
तो ये इधर SC ST BC वाला जो पूरा जो अनएम्प्लॉयड पीपल है, वो मार्जिनलाइज्ड पीपल है, तो उनको वो लोगों को आप क्या भरोसा दे रहा है?
ఇది కనిపించిన యుద్ధం. చేతిలో కేవలము పుస్తకాలు ఉన్నాయి, పుస్తకాలలో విజ్ఞానం ఉన్నది, దాన్ని పట్టుకొని వీళ్ళు చేస్తున్న యుద్ధం ఇది.
इधर हमारा रिजर्वेशन इश्यू चल चल जा रहा है। जो एग्ज़ाम कंडक्टिंग एजेंसी है वो बार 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 ऑन ऑल प्लेटफॉर्म्स।
వాళ్ళ దగ్గర ఉన్నది ఒకే ఒక ఆయుధం, అది సత్యం.
అయితే అన్న
ఈ రోజున నిరుద్యోగుల దగ్గర ఉన్నది ఏంటి అంటే అది సత్యం అండి.
तो इस चीज़ में हम क्या बोल रहा है कि राहुल गांधी, आप पहले हम तेलंगाना यूथ को हमको भरोसा दे दीजिए ये एग्ज़ाम को रिकंडक्ट करवाने के लिए, और जियो नंबर 55 से रिजर्वेशन को जो न्याय करता है वो नोटिफिकेशन फिर मतलब वो लाइन से हमको फिर एग्ज़ाम कंडक्ट करके जियो नंबर 29 को रद्द करके और फिर तेलंगाना आंध्रा को जो कन्फ्लिक्ट है उनको भी सुधार करके जो एग्ज़ाम कंडक्ट जो कर रहा है उनको प्रॉपर एवेल्युएशन करा के, प्रॉपर एवेल्युएशन करा के उन प्रोफेसर से हमको सब जगह से मतलब सब ऑल the डायरेक्शंस हम लोगों को न्याय करना है, ये हमारा डिमांड है।
మన దేశ ఒక స్లోగన్ అది, సత్యమేవ జయతే. ఈ రోజున సత్యం కనుక ఓడిపోయింది అనుకోండి, మన దేశం ఓడిపోయినట్టే. ఆ సత్యాన్ని పట్టుకొని ఈ రోజున విద్యార్థులు పోరాటం చేస్తున్నారు. వాళ్ళ దగ్గర బ్యాక్గ్రౌండ్ ఎవ్వరూ లేరు, ఏ పార్టీలు, ఏ డబ్బులున్న వాళ్ళు ఎవరూ లేరు. కానీ ఒంటరి పోరాటం చేస్తున్న విద్యార్థులను చూసి నా విద్యార్థులు వాళ్ళు ఏ తప్పు చేయకుండా వాళ్ళు ఓడిపోకూడదు. నా విద్యార్థులు నిరంతరం కొన్ని సంవత్సరాలు కష్టపడి ఎగ్జామ్ రాస్తే వేరే ఎవరో చేసిన తప్పుకి నా విద్యార్థులు బలి కాకూడదు.
డిమాండ్ చేస్తుండ్రు కరెక్టే అన్న. ఈ group 1 aspirants ఉన్నారు కదా, దాదాపు నష్టపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వీళ్ళందరూ రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు, రాస్తారోకాలు అంటే మాకు న్యాయం కావాలని పోరాటం చేస్తే, కొంతమంది మంత్రుల దగ్గరికి పోతే ఇట్లా మాట్లాడిరని కొందరు group 1 aspirants చెప్పారు.
నా విద్యార్థులు వాళ్లకు ఇంగ్లీషు నేర్చుకునే అవకాశం లేకపోయింది కాబట్టి వారు తెలుగులో రాస్తున్నారు. వాళ్ళ యొక్క ఆన్సర్ చదివితే వాడి గుండె కరిగిపోవాలి, అటువంటి ఆన్సర్స్ రాశారు తెలుగులో.
ఏమనంటే వాళ్ళకి తిన్న జరుగుతలేదు, వాళ్ళు వెనక బీఆర్ఎస్ నాయకులుండి నడిపిస్తారు, అందుకే ఇచ్చిన జాబులను రద్దు చేయమంటారు అని మాట్లాడతారు. ఏం చెప్తారు వసంతలకు మీకు సమాధానం?
కానీ చెవిటివాడి ముందు శంఖం ఊదినట్టుగా, గుడ్డివాడి ముందు అందమైన ప్రకృతిని చూపించినట్టుగా టీజీపీఎస్సి ఎవాల్యుయేటర్స్ వాళ్ళకి అవి కనబడలేదు.
అందుకోసమే ఇప్పుడు ఈరోజు మాట్లాడిన వాళ్ళందరూ కూడా మేము కావాలని మేము మాట్లాడలేదు. వాళ్ళ నిరుద్యోగులతోనే ఎవరైతే నిజంగా చదువుతున్నారో వాళ్ళతోనే మాట్లాడిపించినాం. వాళ్ళేం పని లేకుండా ఇక్కడ దాకా రారుగా. మరి వీళ్ళందరూ ఎవరు? వాళ్ళందరూ ఎంప్లాయీస్. వాళ్ళందరూ ఎంప్లాయీస్ వచ్చి మాట్లాడుకుంటూ చేస్తున్నారంటే, ప్రొటెస్ట్ చేస్తున్నారంటే వాళ్ళకి బాధలు ఉంది కాబట్టి ప్రొటెస్ట్ చేస్తున్నారు.
ఇంగ్లీషులో నాలుగు ముక్కలు మంచిగా రాయగానే అద్భుతంగా కనబడ్డాయి.
సో దీన్ని ప్రభుత్వం అర్థం చేసుకొని ఇప్పుడైనా పర్లేదు, తప్పులు జరుగుతాయి కాదనడం, అది మీరు మార్చుకోండి, మళ్ళీ కండక్ట్ చేయండి.
అందుకే ఏ ఇద్దరు తెలుగు వాళ్ళు కనబడ్డా ఇంగ్లీష్లో మాట్లాడుకుంటారంట, తెలుగులో మాట్లాడుకోరంట.
మీకు ప్రభుత్వానికి నిరుద్యోగుల నుంచి అదే విధంగా ఎంత వ్యతిరేకత వచ్చిందో అంత సానుకూలత కూడా వస్తుంది కదా.
నిజమే, ఇది ఒక సైడ్ మాత్రమే. కేవలం తెలుగు మీడియం విద్యార్థులకు అన్యాయం జరిగిందనేది ఒక చిన్న పార్టీ.
ఇప్పుడు అక్కడ వాదనలు జరిగినాయి కదా, ఈ 10 మంది ఎక్కువ మందికి ఎట్లా రిజల్ట్ తెచ్చిర్రు అంటే 20,193 రాస్తే
అది అసలు పెద్ద పెద్ద స్కామ్లు ఉన్నాయి ఇందులో. అది బిగినింగ్ నుండి ఉందండి, బిగినింగ్ నుండి.
103 మంది
20,103 మందికి వచ్చినాయి, 10 మంది ఎక్కువ వచ్చారు. ఎట్లా వచ్చారంటే సమాధానం ఏం చెప్తారు?
నేను ఒక్కసారి మీకు లిస్ట్ అవుట్ చేస్తాను చూడండి.
వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇది మానవ తప్పిదం, అది సిస్టంలో అవుతూ ఉంటుంది.
తెలివైన వాళ్ళు, బుర్ర ఉన్నోళ్ళు, ఈ సమాజంలో బ్రతుకున్నోళ్ళు, రేపటి సమాజానికి న్యాయం చేయాలనుకున్న వాళ్ళు, ఈ నిరుద్యోగులు ఎవరైనా ఉంటే రక్తం మరిగిపోద్దామని తెలిస్తే రక్తం మరిగిపోయి అసలు రూమ్ లో ఉండలేం, స్టడీ హాల్లో చదవలేం, ఇంట్లో కూర్చోలేం.
10 మంది ఎక్స్ట్రా వస్తారా? మరి ఆ 10 మందిలోనే ర్యాంకర్లు వస్తున్నారు, మరి దానికి ఏం చెప్తావు? ఒకవేళ సరే 10 మందిలోనే ర్యాంకర్లు వచ్చినప్పుడు మరి 21,103 మంది, 121,093 మంది ఉన్నారు. వాళ్ళందరూ చదివేటోళ్ళే, వాళ్ళందరూ కష్టపడిన వాళ్ళే. మరి వాళ్ళకి అన్యాయం జరిగితే ఎవరు సమాధానం చెప్పాలి దానికి? ఇదేమైనా చిన్నపాటి పోస్టా?
అటువంటి విషయాలు ఉన్నాయి ఇందులో.
రేపు తెలంగాణ పునర్నిర్మాణంలో ఒక భాగస్వాములు అయ్యేటువంటి ఉద్యోగస్తులు వీళ్ళు.
రేపు ఐఏఎస్లు, ఐపీఎస్లు అయ్యే స్థాయి ఉన్న వ్యక్తులు ఈ పేద ప్రజలకు సేవ
అలాంటి ఉద్యోగస్తులకు ఉద్యోగాలకు సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఇది.
ఇప్పుడు వాళ్ళు చెప్పినట్లు కామన్ తప్పే అనుకుంటున్నారా?
చేయాలంటే వారికి తెలుగు అవసరం లేదా?
ఇది కావాల్సుకొని చేసిందని
తెలుగు భాష పరీక్ష ఉందా?
ఇది
తెలుగు
అనుకుంటున్నారా మీరు?
100%గా టీజీపీఎస్సి అన్ని ప్లాట్ఫామ్స్లో ఫెయిల్ అయింది ఒకటి.
భాష సామర్థ్య పరీక్ష ఉందా? మనకు లేదు. ఎందుకు లేదు? యూపీఎస్సీలో ఉంది, కానీ టీజీపీఎస్సీకి తెలుగు అవసరం లేదంట, Telugu భాష సామర్థ్యం లేదు.
ప్రభుత్వం కూడా రిజర్వేషన్లను కాపాడడంలో ఫెయిల్ అయింది. This is what I want to tell. Yeah.